ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ నగరంలో చెలరేగుతున్న ఘరానా మోసగాళ్లు. వీరికి రాజకీయ నాయకుల అండదండలున్నాయి. వారి పేరు చెప్పుకొని చెలరేగిపోతున్న మోసగాళ్ళు. వీరికి నాయకులు, పోలీస్ శాఖలు కొంతమంది సహాయకులుగా నిలుస్తున్నారని బాధితుల అభిప్రాయం. బాధితులకు న్యాయం జరగలేదని, పోలీస్ వారి పనితీరు ఇంతేనా అని బాధితుడు పవన్ కుమార్ వాపోయారు.
నమస్కారం అండి, నా పేరు పవన్ కుమార్. నేను ఈ మాస్క్ పెట్టుకొని చెప్పడానికి గల కారణం ఏంటంటే, మా అమ్మ నాన్నగారికి ఇష్యూ ఉంది. మా నాన్నగారికి రెండుసార్లు హార్ట్ ఇష్యూ అవడం వల్ల ఇంకొకసారి ఈ విషయంగా నేను తెలిస్తే అతను చనిపోతారని చెప్పేసి నేను మాస్క్ పెట్టుకొని చెప్పడం జరుగుతుంది. అసలు మ్యాటర్కి వస్తే, సంజయ్ శ్రీనివాస్ రెడ్డి అనేది ఒక బ్యాక్ టు బ్యాక్ ఛానల్ అని చెప్పాడు. అది తీరా చూస్తే ఒక యూట్యూబ్ ఛానల్. అది ఆ యూట్యూబ్ ఛానల్ మెయింటైన్ నేను ఎంక్వైరీ చేసిన విధంగా నాకు తెలిసింది ఏంటంటే యూట్యూబ్ ఛానల్. అది యూట్యూబ్ ఛానల్ పక్కన పెడితే అసలు కమిషనర్ గారు సన్మానం చేశారు. నాకు ఆ ఫోటోలు అవన్నీ చూపించి ఇలా సైబర్ క్రైమ్లో సైబర్ సెక్యూరిటీలో జాబ్ ఉంది అని చెప్పి నా దగ్గర 7,50,000 వసూలు చేశారు సార్. ఇదే 7,50,000 వసూలు చేసి దాని తర్వాత నేను తీరా మోసపోయానని తెలిసాక నేను మళ్ళీ కమిషనర్ గారికి కంప్లైంట్ చేశాను 2 సార్లు. ఆ కమిషనర్ గారు చూసి నన్ను అక్కడ ఏసీపీ గారు ఆఫీస్కి రెఫర్ చేశారు. ఏసీపీ ఆఫీస్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ కూడా కమిషనర్ గారు బాగా క్లోజ్ అని చెప్పారు. అయితే అక్కడ ఏసీపీ సార్ ఏమన్నారంటే, నువ్వు కమిషనర్ గారు క్లోజ్ అయితే మీరు మీరు చూసుకోండి, ఈ అబ్బాయికి ఎప్పుడు సెటిల్మెంట్ చేస్తారంటే ఫెబ్ 28th clear చేస్తానని చెప్పారు. ఆ ఫెబ్ 28 దగ్గర నుంచి మళ్ళీ నేను పిఎల్సి ఫామ్లకి నెల రోజులు తిరుగుతున్నాను. అక్కడ పోలీసులు ఎవ్వరు పట్టించుకోవటం లేదు. మళ్ళీ రెండోసారి నేను కంప్లైంట్ చేశాను కమిషనర్ గారికి. అతను కూడా బ్లూటిక్స్ వచ్చాయి, అతను చూసారనేసి నేను అనుకుంటున్నాను. అది చూసినా కూడా ఆ సార్ కూడా నాకు పరిష్కారం అనేది జరగలేదు. తీరా నేను అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది ఏంటంటే, నా మళ్ళీ సంజయ్ రెడ్డి దగ్గరికి వెళ్ళి ఇంకొకసారి గట్టిగా అడగగా, నేను కమిషనర్ గారు నేను టీ కాఫీలు తీసుకుంటాము, ప్రతి వారానికి ఒకసారి బయటికి వెళ్తూ ఉంటాము అని చెప్పి కమిషనర్ గారు నా బాగా క్లోజ్ అని చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ నువ్వు ఎవరిదే నీ దిక్కున్నదే నువ్వు చెప్పుకో, నీకు ఎక్కడ న్యాయం జరుగుతుందో నేను చూస్తాను. నాకు మీడియా పేరు నా మీద తప్పుడు కేసులు కూడా పెట్టడం జరిగింది. అతను యూనియన్ మీడియా ఛానల్ అని చెప్పుకొని ఇక్కడ కూడా పిఎల్సి ఫామ్కి మళ్ళీ వెళ్ళాను. సార్ ఇలా చేస్తున్నాడు సార్, ఒక district commissioner of police and district magistrate అనే కమిషనర్ గారి పేరు చెప్పుకొని ఇలాంటి పనులు చేస్తున్నారు సార్. ఎవరో పేర్లు కాదు కదా సార్, ఒక పోలీస్ కమిషనర్ గారి పేరు చెప్పుకొని నాకు ఇలా జాబ్లు ఇప్పిస్తానని చెప్పి మోసం చేశారు. ఇప్పుడు నీ తీరా చూసి అడుగుతుంటే మళ్ళీ అదే కమిషనర్ గారి పేరు చెప్పుకున్న మీ దగ్గర కూడా అదే చెప్తున్నాడు, మీకు కూడా అవే ఫోటోలు చూపిస్తున్నాడు. మీరు కూడా చూశారు కదా, ఆ రోజే వచ్చాడు పిఎల్సి ఫామ్కి. మీరు కూడా పట్టించుకోకపోతే నేను ఇంకెక్కడి నుంచి పడేది సార్, నాకు అప్పుల బాధలు ఎక్కువైపోతున్నాయని అక్కడ కానిస్టేబుల్కి కూడా చాలాసార్లు చెప్పడం జరిగింది సందర్భంలోని. కానీ ఆ వాళ్ళు కూడా పట్టించుకోవట్లేదు. ఇంకా నాకు ఇంకా పోలీసుల మీద ఇంకా న్యాయం జరుగుతుంది అనేది నమ్మకం పోవడంతో ఈ మీడియాను ఆశ్రయించడం జరిగింది. ఏంటంటే నేను సైబర్ సెక్యూరిటీలో సాఫ్ట్వేర్ జాబ్ చేసుకుంటున్నాను ఒక ప్రముఖ కంపెనీలోని. నాకు నెలకు 35,000 శాలరీ వచ్చేది సార్. నా ఉద్యోగం కూడా మానిపిస్తారు సార్. నువ్వు డబ్బులు ఇంత కట్టావు చూసుకో, మళ్ళీ లేదు రేపు పొద్దున్న ఏదైనా వస్తే నాకు సంబంధం లేదంటే నేను జాబ్ కూడా మానేశాను సార్. ఇప్పుడు నాకు ఉపాధి కోల్పోయాను, తినని తినలేని పరిస్థితిలో నేను ఉంటే ఇప్పుడు దాని తర్వాత ప్రతి ఒక్కొక్క న్యూస్ ఛానల్స్ చూస్తుంటే సార్ డైరెక్ట్గా నెంబర్ ఇచ్చారు కదా, ఎవరైనా మోసపోతే ధైర్యంగా నా దగ్గర రండి, నేను మీకు న్యాయం చేస్తానని అన్నారు. అలాగే చాలామందికి కొంతమందికి న్యాయం చేశారు. నేను అదే విధంగా అనుకొని సార్ గారికి కూడా చెప్పాను. చెప్తే అక్కడ కూడా నాకు న్యాయం జరగట్లేదు సార్. నాలాంటి బాధితులు ఇంకా చాలామంది ఉన్నారు, వాళ్ళు కూడా ఇలాంటి మోసాలు చేస్తున్నారు. ఇంకెంతమందికి ఇలా చేస్తాడో మీరు ఇప్పుడే అతన్ని వెంటనే శిక్షించాలని కోరుకుంటున్నాను.